హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శని త్రయోదశి, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. శని శనివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఈ రోజున శని త్రయోదశిగా పిలుస్తూ ఉంటారు. ఇలాంటి విశేషమైనటువంటి రోజును మీరు గుమ్మం ప్రక్కన ఈ ఒక్క ఆకును వెనక ఉంచినట్లయితే స్వయంగా ఆ శనిదేవుని యొక్క అనుగ్రహంతో, ఆ శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో మీ ఇంటి లోపలికి ధనవర్షం అనేది ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. మనకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు, అష్టమ శని, ఏలినాటి శని ఇవన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించేలాగా ఆ శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఆశీర్వాదాలనైనా పుష్కలంగా మనకు, మన కుటుంబానికి అందుతాయి. కాబట్టి ఎంతో విశిష్టతమైనటువంటి ఇలాంటి తిథి రోజున మీరు తప్పనిసరిగా గుమ్మం దగ్గర ఈ ఒక్క ఆకును మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం కనుక చేసినట్లయితే మీకు అదృష్టమైనటువంటి ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వచ్చేస్తుంది. సాయంత్రం అంటే ఆరు దగ్గర నుంచి మీరు రాత్రి తొమ్మిది గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఒకవేళ కుదరదు అనుకుంటే ఉదయము నైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే శాస్త్రాల ప్రకారం సంధ్యా సమయంలో చేసేటటువంటి పరిహారానికి అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. గుమ్మం గురించి ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి పనేమీ లేదండి. మనకు మంచి రావాలి అన్నా, చెడు రావాలి అన్నా మనకు గుమ్మం నుంచి మాత్రమే ప్రవేశించాలి. అంటే దరిద్ర దేవత ప్రవేశించాలి అన్నా, లక్ష్మీదేవి ప్రవేశించాలి అన్నా, అలాగే శనేశ్వరుడు రావాలి అన్నా, పోవాలి అన్నా, ఆయన అంటే ఆ తండ్రి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా కూడా ప్రతిదీ కూడా దారి అనేది మనకు గుమ్మం అంటే ఇంటి యొక్క సింహద్వారం అంటారు, మెయిన్ ఎంట్రన్స్ అంటారు. మన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు దోషాలు మనకేంటంటే కొంతమందిని గమనించినట్లయితే ఇంటి పరంగా ఎప్పుడు కూడా అసలు కలిసి రాదు. ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు, బాధలు, భార్యాభర్తల మధ్య కలహాలు, డబ్బు సంపాదించినా కూడా ఎంత సంపాదించినా నిలకడగా లేకపోవడం అంటే శనిదేవుని యొక్క అంటే చాలామంది ఏమిటంటే తిట్టుకుంటూ ఉంటారు. మాకేదో నెత్తిన శని కూర్చుంది అని చెప్పేసి ఇట్లా తిట్టుకుంటూ ఉంటారు బాధను తట్టుకోలేక. కానీ శనిదేవుడు చాలా సున్నితమైనటువంటి మనసు ఉన్న వాడండి. అలా తిట్టుకోవడం వలన మన కర్మలు పాపాలైనవి స్వయంగా స్వయంగా మనమే పెంచుకున్నటువంటి ఎప్పుడు కూడా శనిదేవుడు కారణం కాలేడండి. ఏం మనిషి కూడా బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం అంటే మనం ఏ జన్మలో మనం ఏం చేశామో చేయకపోయినా గత జన్మలో చేసినటువంటి పాపాలు, దోషాలు, పెద్దగా చేసినటువంటి పాపాలు, కర్మలు, దోషాలు, సర్పదోషాలు కావచ్చు. ఇట్లా ఎన్నో రకాలుగా మనల్ని ఏంటంటే పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటి యొక్క ప్రతిఫలంగానే మనం ఈ కర్మలు అనేవి మోస్తూ ఉంటాము. కాబట్టి అలాంటి చెడునంతటిని కూడా తీసుకొని ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం చెప్పేసి ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని నాలుగు దిక్కుల నుంచి మనకు ధనం ధనం అనేది ప్రవాహంలాగా రావడానికి ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇది మనం కొన్ని నియమాలతో చేసుకోవలసి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు మరింత విలువైనటువంటి సమాచారం కూడా తెలిసే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం శ్రీం శని దేవాయ నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. చేయడం వలన మీకు మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించి ఆ శనిదేవుని యొక్క నిండు ఆశీర్వాదాలు పొందాలి అని వేడుకుంటూ ఉంటాము. మనకి ఈ శనివారం రోజున వచ్చేటటువంటి త్రయోదశిని శని త్రయోదశి అని అంటారండి. ఈరోజు ఏంటంటే సూర్యోదయానికి కాస్తంత ముందుగా లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని అలాగే స్నానం కూడా చేసి తలంటు స్నానం అనేది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఒక చిటికెడు నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కానివ్వండి, లేదా శంకు పుష్పాలు ఉంటాయి కదా, అవిట్లను కూడా వేయడం వలన, లేదా మనకి నల్ల ఆవాలు ఒక చిటికెడు వేసుకొని చేయడం వలన ఆ శనిదేవుణ్ణి అనేది పోటు కలుగుతుంది. అంటే దోషాలు, కోటి జన్మల పాపాలు, దోషాలు అనేవి తొలగిపోయి మనకు కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంటిని కూడా శుభ్రంగా నీటితో తుడుచుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటి అంటే అవి అంటే మన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు నకారాత్మక శక్తులు, దోషాలు, దుష్ట శక్తులు ఇలాంటివన్నీ కూడా మనకి మనుషుల రూపంలో కావచ్చు, లేదా మనకేదైనా తెలిసి తెలియక చేసేటటువంటి అంటే కాళ్ళ వెంట కూడా ఒకసారి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వస్తూ ఉంటారు. ఎంతోమంది జనం వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఒక్కొక్కరి కాళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మనకు ఆ నరదిష్టి కావచ్చు, లేకపోతే దోషాలు కావచ్చు, వాటి వల్ల ఎన్నో రకాలైనటువంటి సమస్యలు పాలైపోతూ ఉంటాము. అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా చేసేటటువంటి సంపాదన అనేది నిలబడదు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాదన్నమాట. డబ్బు ఏంటంటే నీటిలాగా వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలను పాటించేయాలి. అలాగే ఈ శనివారం రోజున అంటే ఈ త్రయోదశి రోజున ప్రత్యేకంగా మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ లేదా ఆంజనేయ స్వామి గుడికి కానీ వెళ్ళి మీరు అక్కడ పూజ చేసుకోవడము లేదా ఒక నమస్కారం చేసుకోవడం వలన లేదా శివుడికైతే అభిషేకం చేయడం వలన మనకు ఉన్నటువంటి మనకు శనేశ్వరుడు సాక్షాత్తు శివభక్తుడు అన్నమాట. అంటే శివుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో శనేశ్వరుడు కొలిచేవాడు కాబట్టి అంత గొప్ప శనేశ్వరుడే శివుణ్ణి ముందల మోకారించాడు అంటే మన యొక్క శివుడు సాక్షాత్తు ఆ పరమశివుడు బోలాశంకరుడు ఎంత గొప్పవాడు మీరు ఒక్కసారి ఆలోచించండి. అలాగే ఏంటంటే మనకు శివుడి దగ్గర ఉన్నటువంటి నంది ఉంటుంది కదా, ఆ నంది చెవులో ఈ రోజున మీరు ఎలాంటి కోరిక ఉన్నా సరే చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతుంది ఈ త్రయోదశి రోజున అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ చిన్న విషయం అనేది కూడా మీరు పాటించండి. ఈ రోజున ఏంటంటే పొరపాటున కూడా మాంసాహారము వండకూడదు, తినకూడదు. అంతేకాకుండా ఈ రోజున ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తోటకూర కానీ, కాకరకాయ కూర కానీ, వంకాయ కూర కానీ ఇలా ఇలాంటివి వండకూడదు, తినకూడదు. ఇలాంటివి తినడం వల్ల మనకు ఎన్నో రకాలైనటువంటి కర్మలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. ఈ రోజున ఉప్పు కొనకూడదు. అలాగే నల్ల మిరియాలు కానివ్వండి లేదా ఆవాలు కావచ్చు. అలాగే నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే నవగ్రహాల దగ్గరకు వెళ్ళేసి అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా బెల్లము నల్ల నువ్వులతో కలిసినటువంటి లడ్డులాగా లేకపోతే ఉండ్రాలైనా సరే లేదా విడివిడిగానైనా సరే అక్కడ నవగ్రహాల ముందుర మీరు సమర్పించడం వలన మీకు ఉన్నటువంటి చాలా చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున మీరు రావి చెట్టును లేదా వేప చెట్టును తాకినట్లయితే మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలు కర్మలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఎందుకంటే ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టు అయినా వేప చెట్టు అయినా మనం ఎంతో శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది. రావి చెట్టు కింద సాక్షాత్తు ఆ సీతమ్మ తల్లి విశ్రాంతి తీసుకుంది కాబట్టి రావి చెట్టుకు ఎంతో విశిష్టత అనేది ఉంది. కాబట్టి తప్పనిసరిగా రావి చెట్టుకి ఒక చెంబెడు నీటిని సమర్పించి ఆ చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అంత మంచి జరిగి డబ్బు విపరీతంగా కలిసి రావడానికి ఆ తల్లి యొక్క లక్ష్మీదేవి అనుగ్రహము, అలాగే మనకేంటంటే శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలిసి మనకు బాగా సంపాదన సంపాదన పరంగా ఆర్థిక పరంగా అప్పులు సమస్యలన్నీ కూడా తీరిపోవడము, ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావడము, భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, మంచి ఆరోగ్యము, మనశ్శాంతి, ఆయుష్ అనేది సమకూరుతాయని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం వలన అనేది జరిగింది. ఈ రోజున మీకు కుదిరితే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళడం, వెంకటేశ్వర స్వామిని కూడా పూజించండి. ఎందుకంటే శనివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి చాలా మంచి చాలా మంచిదన్నమాట. ఈ రోజున ఆవాలు కానివ్వండి, ఇలాంటివి మిరియాలు, నల్ల మినుములు ఇలాంటివి ఏవి కూడా ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా ఏమేమి పొరపాటున కూడా తీసుకో తీసుకోవచ్చుకోకూడదు. ఇక ఈ రోజున గుమ్మం దగ్గర పెట్టవలసిన ఆకు ఏమిటి అంటే ఇల్లును వాకిల్ని శుభ్రం చేసుకొని మీ పనులన్నీ కూడా పూర్తయ్యాక నలుపు రంగు బట్టలు మాత్రం ధరించవద్దు, నీలిరంగు బట్టలు ధరించండి. ఈరోజు కావాలంటే మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. అంతేకాకుండా నలుపు రంగు మాత్రం వద్దు. చేసిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు ఆకును ఒకదాన్ని తీసుకో తీసుకొచ్చి రండి. మనకి ఈ పరిహారానికి రావి ఆకు కావాలి. రావి ఆకు ఏమిటంటే రాబడిని కోరుతుంది, చెడును తీసేస్తుంది. అంతేకాకుండా ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఈ రావి ఆకు అన్న రావి చెట్టు అన్న విష్ణుమూర్తికి ఎంతో ఇష్టము. మనకు శాస్త్రంలో ఎంతో విశిష్టత అనేది ఈ రావి ఆకు ఉంది. కాబట్టి రావి ఆకును తీసుకువచ్చి కోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దాంట్లో ఒక గుప్పెడు ఉప్పు, చిటికెడంత పసుపు, కుంకుమ, రెండు లవంగాలు మీరు అక్కడ పెట్టేసేయాలి. పెట్టేసి దాన్ని మీ ఇంటి గుమ్మానికి ఎడమవైపు పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత మీరు ఆ రాత్రంతా ఉంచేయండి. ఎందుకంటే అవి గ్రహించేస్తుందన్నమాట. రావి ఆకు ఏంటంటే నెగిటివ్ని, చెడు, దుష్టశక్తులు అన్నిటినీ కూడా నాశనం చేస్తుంది. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. అలాగే ఉప్పు గురించి చెప్పే పని లేదండి. ఉప్పు ఎంతో శక్తివంతమైనది. ఉప్పు దిష్టిని, దోషాన్ని తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే మనకు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సంఖ్య. ఈ ఐదు రూపాయలు ఉంచడం వలన మూసుకుపోయినటువంటి ధనదారాలు తెరుచుకోవడానికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇవన్నిటినీ కూడా పెట్టేసి ఇక నైట్ మొత్తం అంతే వదిలేసి పెట్టేటప్పుడు మీ సంకల్పం చెప్పుకోండి. అంటే బాగా కలిసి రావాలి, మా సంపాదన పెరగాలి, దోషాలు పోవాలని సంకల్పం చెప్పుకోండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే వీటిని తీసుకువెళ్ళి డ్రైనేజీలో, కాల్వలో కానీ లేదా పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ పాడేసేయండి. ఐదు రూపాయల కాయిన్ను మాత్రం ఎవరికన్నా దానంగా ఇవ్వాలి. ఐదు రూపాయల బిళ్ళలు మాత్రం పాడేయవద్దు, గుర్తుంచుకోండి. ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ పరంగా, మీ ధనపరంగా ఉన్నటువంటి చెడు దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎంతో శక్తివంతమైన తిరుగులేని పరిహారం ఇది. కాబట్టి తప్పకుండా గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. అద్భుతమైన ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది పాటించండి. అలాగే మోగజీవులకు హింసించకూడదు. అలా హింసిస్తే మనకి శని దేవునికి చాలా కోపం అన్నమాట. ఇలాంటివి చేయకూడదు. కుక్కలకు ఒక్క ముద్ద పెట్టండి. ఇలాంటివి చేయడం వల్ల మనకు బాగా కలిసి వస్తుంది.